అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వాళ్ళ అన్న తిరుపతి రెడ్డికి సంబంధించినటువంటి వ్యవహారంలో కొంత కొడంగల్కి సంబంధించినటువంటి ప్రజలు సీరియస్గా ఉన్నారనే చర్చ సోషల్ మీడియాలో గట్టిగా ప్రచారం అవుతున్నది. అయితే లగిచర్లకు సంబంధించినటువంటి బాధితులు తిరుపతి రెడ్డి పైన కంప్లైంట్లు దాఖలు చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. రేవంత్ రెడ్డి కంటే ఎక్కువ చేస్తున్నాడు రేవంత్ రెడ్డి, అసలు ఇక్కడ ఎమ్మెల్యే లేకపోతే తిరుపతి రెడ్డి మాకు అర్థమైతలేదు. రేవంత్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నాడు, ఆయన ముఖ్యమంత్రి కూడా. ఒక్కసారి కూడా రేవంత్ రెడ్డి మా నియోజకవర్గానికి చక్కగా రాలేదు, మా ఊరికి వచ్చి ఎప్పుడు కూడా మమ్మల్ని చూడలేదు, మమ్మల్ని పరామర్శించలేదు. మేము బతుకున్నామా చచ్చిపోయినామా, మేము ఎట్లున్నాం, మేము తింటున్నామా లేదా, మేము ఉంటున్నామా లేదా, మాకు ఇల్లులు ఉన్నాయా లేదా, మాకు రోడ్లు ఉన్నాయా లేదా అనేది కూడా రేవంత్ రెడ్డి సార్ ఏనాడు వచ్చి చూడలేదు. దాదాపు ఇప్పుడు సంవత్సరం దగ్గర పడేటటువంటి సిచ్యువేషన్ వచ్చింది అధికారంలోకి వచ్చి ఒక్కసారి కూడా రేవంత్ రెడ్డి సార్ మా ఊరుకు రాలేదు. కానీ మా ఊరు ఇప్పుడు రేవంత్ రెడ్డి సార్ కావాలన్నట, పదిహేడు వందల ఎకరాల భూమి మా భూమి రేవంత్ రెడ్డికి కావాలన్నట. మా భూములు లాక్కోవడానికి రేవంత్ రెడ్డి ఇప్పుడు రెడీగా ఉన్నాడు. మా భూములు ఎట్లా లాక్కోవాలో రేవంత్ రెడ్డికి అర్థం కాక రేవంత్ రెడ్డి సార్ వాళ్ళ అన్నతోటి మా భూములు లాక్కునేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు అని చెప్పి లగిచర్లకు సంబంధించినటువంటి బాధితులకు సంబంధించిన వర్షన్. అయితే లగిచర్లకు సంబంధించినటువంటి కొన్ని వీడియోలు సోషల్ మీడియాలో గట్టిగా ప్రచారం అవుతున్నాయి. ఒక వీడియో నేను మీకు చూపించేటటువంటి ప్రయత్నం చేస్తా. ఈ వీడియోని ఒకసారి మీరు చూసేటటువంటి కార్యక్రమం చేయండి. తిరుపతి రెడ్డి తెలుసు కదా మీకు, రేవంత్ రెడ్డి వాళ్ళ అన్న తిరుపతి రెడ్డి పైన కంప్లైంట్ ఇస్తారు. అసలు తిరుపతి రెడ్డి ఒక ఎమ్మెల్యేనా, ఎంపీనా, మంత్రినా, ఎమ్మెల్సీయా, ఒక జెడ్పీటీసా, ఎంపీటీసా, ఎంపీపీయా, జెడ్పీ చైర్పర్సనా, లేకపోతే సర్పంచా, వార్డ్ మెంబరా, లేకపోతే వార్డ్ మెంబర్ కంటే తక్కువ ఇంకుంటారు కదా వాళ్ళ, అసలు ఎవరు తిరుపతి రెడ్డి? తిరుపతి రెడ్డి కొడంగల్కి సంబంధించినటువంటి ఇన్ఛార్జు. ఇన్ఛార్జ్ అయినంత మాత్రాన తిరుపతి రెడ్డికి ఒక ప్రోటోకాలు, తిరుపతి రెడ్డికి ఒక ముంగట ఒక కారు, వెనుకొక కారు, ఏది పోలీస్కి సంబంధించిన సైరన్ కార్లు, అంటే ప్రోటోకాల్కి సంబంధించినటువంటి వెహికల్స్ ఇచ్చి తిరుపతి రెడ్డిని కొడంగల్ తీసుకోవద్దు. కొడంగల్ తీసుకుపోయి లగిచర్లకు తీసుకుపోయి లగిచర్లలో తిరుపతి రెడ్డితో ఒక ప్రెస్ మీట్ పెట్టిస్తారు, పోలీసు సెక్యూరిటీ ఇస్తారు తిరుపతి రెడ్డికి. మొన్న కేంద్రానికి సంబంధించినటువంటి అంటే కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, తర్వాత బండి సంజయ్ వీళ్ళు లగిచర్లకు పోవడానికి రెడీ అయ్యారు. తర్వాత భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఎంపీలు డికే అరుణ, తర్వాత ఈటల రాజేందర్, వీళ్ళిద్దరు కూడా లగిచర్లకు పోవడానికి రెడీగా ఉంటే పోలీసులు బ్యారిగేట్లు పెట్టి మరి వాళ్ళని అడ్డుకునే ప్రయత్నం చేసిరు. ఈటల రాజేందర్ను, డీకే అరుణను అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కి తీసుకుపోయేటటువంటి కార్యక్రమం చేసిరు పోలీసులు. లగిచర్ల దాకా తీసుకోపోలే, లేదు లేదు సార్ అక్కడ లా అండ్ ఆర్డర్ ఇష్యూ ఉన్నది, వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంది, మీరు అక్కడికి పోవద్దు, అక్కడ పోతే ఇబ్బంది అయితే మీరు ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ నుండి వెనక్కి వెళ్ళిపోవాలి సార్ అని చెప్పి ఈటల రాజేందర్ను, డీకే అరుణను పోనీయలే, అడ్డుకుర్రు. తర్వాత కేంద్ర మంత్రులు కూడా అలో లేదట, ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన నేతలకు కూడా లగిచర్లకు అలో లేదు. కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వాళ్ళ అన్న తిరుపతి రెడ్డికి మాత్రం ఎస్కాట్లు ఇచ్చి ప్రోటోకాల్ ఇచ్చి మరీ లగిచర్లకు తీసుకుపోయే కార్యక్రమం చేస్తున్నారు. అంటే ఎంపీల కంటే ఎక్కువ తిరుపతి రెడ్డి, అంటే కేంద్ర మంత్రి కంటే ఎక్కువ తిరుపతి రెడ్డి? అంటే ఇప్పుడు తిరుపతి రెడ్డి చిన్న ముఖ్యమంత్రి అన్నట్ట, రేవంత్ రెడ్డి సార్ లెక్కనే తిరుపతి రెడ్డి కూడా, అంటే రేవంత్ రెడ్డి సార్ సెల్యూట్ కొడతారు, తిరుపతి రెడ్డి సార్ కూడా సెల్యూట్ కొడతారా? ఎట్లా?
తిరుపతి రెడ్డి అంటే ఎట్లా ఎమ్మెల్యేనా ఆయన ఏందన్నట్టు? సరే పార్టీ లీడరు, పార్టీ లీడర్ అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ప్రతి లీడర్కి మీరు ప్రోటోకాల్ ఇస్తారా? కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ప్రతి కార్యకర్తకు మీరు ఎస్కార్ట్ ప్రోటోకాల్ ఇచ్చే ఎక్కడికి పోవాలంటే అక్కడికి పోనిస్తారా? ఎట్లా? మరి ఇవన్నీ చెప్పాలి కదా. చాలా మంది ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. మొన్న ఏదో ప్రెస్ మీట్ పెట్టడానికి వచ్చిందట, వచ్చి చెప్తున్నట్ట కదా పబ్లిక్కి. కొంత సోషల్ మీడియాలో కూడా వీడియోలు ఉన్నాయి మస్తుగా, నేను చెప్పినాను కూడా ముచ్చట కాదు. మీరు కావాలంటే లగిచర్లకు సంబంధించినటువంటి బాధితులు తిరుపతి రెడ్డి పైన మాట్లాడినటువంటి వీడియోలు చూడుర్రి, మీకు ఒక క్లారిటీ వస్తుంది. వాళ్ళు చెప్తున్నారు, లగిచర్లకు సంబంధించినటువంటి గిరిజన మహిళలు చెప్తున్నారు. వాళ్ళు అంటారు కదా, మీరు ఎట్టి పరిస్థితుల్లో భూములు ఇవ్వాల్సిందే, భూములు కనుక మీరు ఇవ్వకపోతే మీ భర్తలు ఇక బయటికి రారు, లోపట్నే ఉంటారు, మీతో సంతకాలు పెట్టిస్తే తర్వాతనే వాళ్ళకి బయటికి రానిస్తా అని చెప్పి తిరుపతి రెడ్డి చెప్తున్నట. లగిచర్లకు సంబంధించినటువంటి బాధితులు చెప్తున్నటువంటి మాట. ఆఖరికి తిరుపతి రెడ్డి పైన కంప్లైంట్ ఇస్తున్నారు. ఒక చెల్లె ఒక చెల్లె తిరుపతి రెడ్డి పైన కంప్లైంట్ ఇస్తుంది. ఒకసారి చూడండి మీరు, ఇగో ఏమన్ ఏం మాట్లాడుతుందో చూడు చెల్లె.
ఉన్న ఒక పోలీసు ఉన్నారు అంతే. కానీ తిరుపతి రెడ్డి సార్ వెనకాల సెక్యూరిటీ ఎందుకు? ఆ తిరుపతి రెడ్డి సార్ ఎవరు? ఆ సార్ వెనకాల ఎందుకు సెక్యూరిటీ ఇంతగానో? మా మీద ఎంత కష్టపడుతున్నాం, మాకు ఇన్ని రోజుల నుంచి ఎవ్వరు ఇన్ని రోజుల నుంచి ఎవ్వరు రెస్పాన్స్ కాలేదు సార్.
నేను మాట్లాడతాను తల్లి, నేను మాట్లాడతాను, ఏంటంటే కనుక్కుంటా.
తిరుపతి రెడ్డి సార్ అయితే యాక్షన్ తీసుకోండి సార్ మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఖచ్చితంగా నేను మాట్లాడతాను అమ్మా, దానికి ఏమైనా ఉంటే.
వద్దు, ఆ సార్ ఇన్వాల్వ్ అవ్వద్దు అని చెప్పండి. Student as a student student మాట్లాడుతుంటే ఏం చెప్తుంది సార్? బీఆర్ఎస్ పెయిడ్ బ్యాచ్ అంటారు.
టీఆర్ఎస్ వాళ్ళు పెయిడ్ బ్యాచ్ అంట సార్.
మాకు పైసలు ఇస్తురా సార్ వాళ్ళు?
మాకు తెలుస్తలేదా?
బీఆర్ఎస్ వాళ్ళు ఇస్తురా? చిన్నప్పటి నుంచి మా పేరెంట్స్ ఎంత బాధపడుతున్నా మాకు తెలీదా? తెలుసు కదా సార్. అలా మాట్లాడితే పెయిడ్ బ్యాచ్ అన్నాము. తిరుపతి రెడ్డి సార్ అయితే యాక్షన్ తీసుకోండి సార్ మీరైతే.
సరే అమ్మా, నేను మాట్లాడతాను. ముందైతే మీకు భయం.
ఓకే, తిరుపతి రెడ్డి సార్ మీద కంప్లైంట్ తీసుకోండి సార్, తిరుపతి రెడ్డి ఇబ్బంది పెడుతున్నాడు. తిరుపతి రెడ్డి ముంగట తిరుపతి రెడ్డి మాట్లాడుతుంటనట, పాపం ఈ చెల్లె, ఒక చెల్లె ఒక స్టూడెంట్, ఆమె మాట్లాడుతుందట, పాపం ఈ చెల్లె వాళ్ళ భూమి కూడా పోతున్నట్టుంది, వాళ్ళ తల్లిదండ్రులు ఇబ్బంది పడతా ఉంటే చెల్లె చూడలేక మాట్లాడిందట. అట్లెట్లా సార్ మేము ఇయ్యం సార్ అంటే, ఏ ఊగమ్మ మీరు అంతా బీఆర్ఎస్ పెయిడ్ బ్యాచ్ అని చెప్తున్నాడట తిరుపతి రెడ్డి. చదువుకున్నటువంటి యువకులు బీఆర్ఎస్ పెయిడ్ బ్యాచ్ అయిపోయారు అంటే యువకులకు కూడా బీఆర్ఎస్ వాళ్ళు పైసలు ఇచ్చి చెప్పిస్తున్నా ముచ్చట. ఎట్లా అంటే ఇప్పుడు మీకు భూములు ఇచ్చేటోడు అందరూ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అన్నట్టు, భూములు ఇయ్యని వాళ్ళందరూ బీజేపీ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు అన్నట్ట ఎట్లా? అసలు రైతులకు పార్టీలకు సంబంధం ఏంది? రైతులను పార్టీలతో ఎందుకు పోలుస్తున్నారు? పార్టీలకు రైతులకు ఉన్నటువంటి ఆ అనుబంధం ఏంది నాకు అర్థం కాదు. మీ కాంగ్రెస్కే ఓటేసి గెలిపించారు కదా అక్కడ ఉన్నటువంటి రైతులు, బీఆర్ఎస్కు బీజేపీకి ఓటేయలేదు కదా. అక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కదా గెలిచింది కొడంగల్లో, కొడంగల్ నియోజకవర్గం రేవంత్ రెడ్డి సార్దే కదా. మరి మీకే ఓటేసి గెలిపించినప్పుడు మీరు పార్టీల లెక్క ఎందుకు విభజిస్తున్నారు వాళ్ళని? రైతుల లెక్క చూడండి, రైతుల లెక్క కూడా చూడబుద్ధి కాకపోతే మనుషుల లెక్క చూడుర్రి. మనుషుల లెక్క కూడా మేము చూడమనుకుంటే మీ ఇష్టం, ఇక ఏం చేయలేం. ఇష్టానుసారంగా వ్యవహరిస్తుండే ఇక తిరుపతి రెడ్డి సార్. మరి ఆయన ముఖ్యమంత్రి అనుకుంటుండో లేకపోతే రేవంత్ రెడ్డి తర్వాత మొత్తం నేనే అనుకుంటుండో ఏమో కానీ మొత్తం ఇక నేనే, నాదే కథ, నాదే హవా, నేను ఊ అంటే ఊ, ఊ అంటే ఊహు. ఆయనకు ప్రోటోకాల్ ఇచ్చి కలెక్టర్ని పరామర్శించడానికి పోతుండు.
వీళ్ళు పోవద్దట ఇప్పుడు ఈ ఎంపీలు ఎమ్మెల్యేలు వీళ్ళు పోవద్దట లగ్జర్లకు. తిరుపతి రెడ్డికి మాత్రం విచ్చలవిడిగా తిరగవచ్చు. ఏమనంటే కొడంగల్ నాది, కొడంగల్ నీదైతే ఇష్టమున్నట్టు చేస్తావా? నీదంటే కొడంగల్ రాసుకుర్రా ఏమన్నా బాండ్ పేపర్ మీద రెండు వందల రూపాయల బాండ్ పేపర్ మీద ఈ కొడంగల్ మొత్తం తిరుపతి రెడ్డికి రాసిచ్చిన అని చెప్పి రేవంత్ రెడ్డి ఏమన్నా గుత్తకిచ్చిందా? లేకపోతే ఏమన్నా లీజుకు తీసుకురా? ఐదు సంవత్సరాలు ఎట్లా గెలిచిరు మీరు? మీరు అందరు జీతగాళ్ళు కదా. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ జీతగాడు కదా, employee. Revanth Reddy sir employee. Telangana ప్రజలందరికీ నాలుగు కోట్ల మంది జనాలకు రేవంత్ రెడ్డి సార్ ఒక్కడే కాదు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు వీళ్ళందరూ ఎంప్లాయీస్ కదా. ప్రజలు జీతం ఇచ్చి పెట్టుకున్నటువంటి జీతగాళ్ళు వీళ్ళంతా. అందరూ ప్రభుత్వానికి సంబంధించినటువంటి వ్యవహారంలో ఎవరెవరైతున్నారో వాళ్ళందరూ కూడా ఎంప్లాయీస్ వాళ్ళంతా. మేమే గవర్నమెంట్. గవర్నమెంట్ అంటే పబ్లిక్, పబ్లికే గవర్నమెంట్. మీకు అర్థమైతలేదు. గవర్నమెంట్ అంటే తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం ప్రభుత్వం అంటే ఏంది? రేవంత్ రెడ్డి ప్రభుత్వం అంటే ప్రభుత్వం అంటే మేము ప్రజలం ప్రభుత్వం అంటే, గవర్నమెంట్ అంటే పబ్లిక్. ప్రభుత్వం అంటే రేవంత్ రెడ్డి సార్ పంట పండించి ఇస్తారా ఏంది పైసలు జీతాలు? ప్రభుత్వ అధికారులకు రేవంత్ రెడ్డి సార్ పంట పండించి జీతాలు ఇస్తారా? లేదా రేవంత్ రెడ్డి సార్ రియల్ ఎస్టేట్ దండ చేసి ఇస్తారా జీతాలు? ఏడికెళ్ళి ఇస్తారు? మన సొమ్ము, మన కష్టం, మన చెమట, మనం ఇచ్చేటటువంటి ట్యాక్సులు, మనం కట్టే జిఎస్టి, మనం కట్టే పన్నులు, మన చెమటతోటే జీతాలు ఇస్తారు కదా వీళ్ళందరికీ. ఇష్టానుసారంగా వ్యవహరిస్తే చూసుకుంటుంటారా? కాబట్టి తిరుపతి రెడ్డి గారు కరెక్ట్ కాదు, కరెక్ట్ కాదు అంటున్నాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దయచేసి మీరు తిరుపతి రెడ్డి మీద యాక్షన్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. మంత్రులు కూడా సీరియస్ ఉన్నారట. చాలా మంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు కూడా తిరుపతి రెడ్డి వ్యవహార శైలి పైన కొంత సీరియస్ ఉన్నారు అనేది ప్రధానంగా వినబడుతున్న చర్చ. చాలా మంది మంత్రులకు కూడా కంప్లైంట్ ఇస్తున్నారట, తిరుపతి రెడ్డి అనవసరంగా అన్నింటిలో ఇన్వాల్వ్ అవుతున్నాడు, అన్ని అంశాలపైన ఇన్వాల్వ్ అవుతున్నాడు, ఆయన అన్నిటిలో వేలు పెడతా ఉన్నాడు, ఆయనకు అవసరం లేదు కదా, రేవంత్ రెడ్డి వల్ల అన్న అన్న అయినంత మాత్రాన ఏది పడితే చేయాలనేటటువంటి రూల్ అయితే లేదు కదా అని చెప్పి ఒక చర్చ. ఇంకోటి ఏంది చెప్పరా, ఇప్పుడు రేవంత్ రెడ్డి ఒక నెగిటివిటీ ఏంటంటే, గతంలో రేవంత్ రెడ్డి కేసీఆర్ కుటుంబ పాలన, కల్వకుంట్ల పాలన అని చెప్పిండు కదా, మరి ఇప్పుడు ఏమని చెప్తారు పబ్లిక్? అనుముల పాలన అని చెప్తారా? రేవంత్ రెడ్డి కుటుంబ పాలన అని చెప్తారా? కేసీఆర్కు రేవంత్ రెడ్డికి ఏమన్నా డిఫరెన్సియేషన్ కనబడుతుందా? గతంలో కేసీఆర్ మా కొడుకుందేను, మా కొడుకు రాడు రాజకీయాల్లోకి, మా బిడ్డ రారు, ఎవరు రారు అని చెప్పిండు. సీన్ కట్ చేసి ఐదు సంవత్సరాలల్లా మొత్తం కొడుకు వచ్చింది, బిడ్డ, అల్లుడు, ఇంకో కొడుకు, ఇంకో అల్లుడు, అందరూ మొత్తం రాజకీయాలలో దునికిరు. రేవంత్ రెడ్డి కూడా అదే ఎత్తుండు. కొండలరెడ్డి రాజకీయాలలోకే, తిరుపతి రెడ్డి రాజకీయాలలోకే, ఇంకో ఇంకో అన్న కూడా రాజకీయాలే. మొత్తం ఆయనకైతే కంపెనీయే. కంపెనీకి వీళ్ళు మళ్ళీ వీళ్ళు ఫండింగ్ చేసుడు, కంపెనీకి పెట్టుబడులు పెడుతురు. చిన్న కంపెనీ, బుడ్డ కంపెనీకి వీళ్ళు పెట్టుబడులు పెడుతురు. ఇప్పుడు ఇక్కడ వ్యవహారం ఏం జరుగుతుంది తెలంగాణలో? ఇది మన మన దౌర్భాగ్యం అయిపోయింది నిజంగా. ఇంకా మాట్లాడితే అట్లెట్లా మాట్లాడుతావు అంటారు, కానీ నేను అందుకే చాలా ఆచితూచి మాట్లాడుతున్నా. ఎంత కోపం వచ్చినా కంట్రోల్ చేసుకుంటూ మాట్లాడుతున్నా. ఎందుకంటే పబ్లిక్ కూడా చెప్పిన మాట ఒకటే, అన్నా నువ్వు ఎవరిని తిట్టకు, ఎవరిని తిట్టకు, నువ్వు రాజకీయ పరంగా కాకుండా విధానాలపైన విమర్శించని చెప్పారు పబ్లిక్. కాబట్టి విధానాలపైన మాట్లాడతారు. నాకు రాజకీయాలతో సంబంధం లేదు, పార్టీలతో అసలే సంబంధం లేదు. బీఆర్ఎస్ నా సుట్టపోడు కాదు, రేవంత్ రెడ్డి నా సుట్టపోడు కాదు. పబ్లిక్ కావాలి మనకు, ఇంపార్టెంట్ పబ్లిక్. పబ్లిక్ పడుతున్నటువంటి బాధలు, పబ్లిక్ పడుతున్నటువంటి కష్టాలు చూపించేటటువంటి బాధ్యత మనం తీసుకోవాలి. మనకున్నది ఆ బాధ్యత.
కాబట్టి తిరుపతి రెడ్డి గారు ఇది కరెక్ట్ కానే కాదు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా చెప్తున్నాం, మీ అన్న పైన కంప్లైంట్లు వస్తున్నాయి, దయచేసి మీరు ఒకసారి చూసే ప్రయత్నం చేయండి. ఇంకేమంటాడంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ ఏదో మాట్లాడిండు, బల్లి గుడ్లు పెట్టాయి వాళ్ళ ఊళ్ళేనట, బల్లి గుడ్లు పెట్టాయట వాళ్ళ భూములల్లో, కాబట్టి మాకు పదిహేడు వందల ఎకరాల భూమి కావాలని చెప్పి ఆ వీడియో నేను ఫస్ట్ వీడియోలో చెప్పినా, మీరు ఫస్ట్ వీడియో చూస్తే పరిశాన్ అవుతారు. అలా ఒక చెల్లె అద్భుతంగా మాట్లాడింది, ఈ బల్లి గుడ్లు కావా ఇగో చూసుకో అని చెప్పి చెప్తుంది ఒక చెల్లె. రేవంత్ రెడ్డి సార్ ఎందుకండి ఇంత పర్ఫార్మెన్స్ ఎందుకు అంటున్నాం? కాబట్టి తిరుపతి రెడ్డి గారు దయచేసి వద్దు, ఇక మీరు వదిలేయండి. ఎందుకు ముఖ్యమంత్రి లెక్క ఎందుకు ఫీల్ అవుతారు? కావాలంటే మీరు రాజకీయాల్లోకి రండి, ఎమ్మెల్యేగా పోటీ చేయండి, ఎమ్మెల్సీగా పోటీ చేయండి, ఎంపీగా పోటీ చేయండి, గెలవండి, అద్భుతంగా మీరు తిరగండి, అద్భుతంగా మీరు ఒక అక్కడ అభివృద్ధి కార్యక్రమాలు చేసే ప్రయత్నం చేయండి. వద్దన్నారు కదా, మీ పైన కంప్లైంట్ ఇస్తారు కదా, మీ మీకు సంబంధించినటువంటి కొడంగల్ నియోజకవర్గానికి సంబంధించిన లగ్గిచర్లకు సంబంధించినటువంటి బాధితులే మీ పైన కంప్లైంట్ ఇస్తారు. కాబట్టి కాబట్టి ఒకసారి ఆలోచన చేసేటటువంటి ప్రయత్నం చేయండి, చూద్దాం ఏం జరగబోతుంది.